ఆడపిల్ల పుట్టిందంటే ఇంటికి మహాలక్ష్మి అడుగుపెట్టిందని ఆనందపడాలి. కానీ ఇంకా కొన్ని మనసుల్లో మాత్రం చీకట్లు తొలగలేదు. నవమాసాలు మోసిన పేగుబంధాన్ని ఒక్క క్షణంలో తెంచేసిన హృదయ విదారక ఘటన సూర్యాపేట జిల్లా కోదాడ మండలం గుడిబండలో వెలుగు చూసింది. అమ్మా, నేను ఆడపిల్లని, నా పుట్టుక నీకు భారమైందా అని మౌనంగా ప్రశ్నిస్తున్న ఆ పసిపాప రోదన మన సమాజం మనస్సాక్షిని కదిలేస్తుంది. ఒక పసిగుడ్డు, ఒక నిర్దాక్షిణ్య నిర్ణయం, కానీ అదే సమయంలో మానవత్వం నిలబెట్టిన గ్రామస్తులు. ఆ అమానుష ఘటనపై Mega9 TV special story. అది గుడిబండ గ్రామం. మధ్యాహ్నపు నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ వినిపించిన ఆ పసిపాప రోదన. ఆ శబ్దం కేవలం ఒక బిడ్డది కాదు, అది మనస్సాక్షిని కదిలించే కేక. గుడ్డలో చుట్టి ఆకలితో అలమటిస్తూ చెట్ల పొదల్లో పడేసిన ఆ ఆడ శిశువు అమ్మ ఒడిలో ఉండాల్సిన బిడ్డ అనాథలా జీవన పోరాటం మొదలుపెట్టింది. పుట్టికే నేరమా? ఆడపిల్లగా పుట్టడం శాపమా? ఎవరైనా కన్నవారే, కానీ హృదయం మాత్రం రాయిగా మారింది. ఆ చిన్నారి కన్నీళ్లు ఇప్పుడు సమాజాన్ని నిలదీస్తున్నాయి. లోకం ఎంత కఠినంగా మారినా మానవత్వం ఇంకా సజీవంగానే ఉందని గుడిబండ గ్రామస్తులు నిరూపించారు. ఆ రోదన విన్న వెంటనే స్పందించి పసిపాపను రక్షించి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వైద్యులు చికిత్స అందిస్తున్నారు. చిన్నారి ఆరోగ్యం నిలకడగా ఉందని తెలిపారు. ఆ వార్తతో గ్రామం ఊపిరి పీల్చుకుంది. ఇదిలా ఉండగా కోదాడ రూరల్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. సీసీటీవీ దృశ్యాలు, ఆసుపత్రి రికార్డులు పరిశీలిస్తున్నారు. నేరం చేసిన వారు ఎవరైనా చట్టం ముందు నిలబడాల్సిందే అంటున్నారు పోలీసులు. ఒక పసిపాప ప్రాణాలతో బయటపడింది. కానీ ఆమె మౌన ప్రశ్న ఇంకా గాల్లోనే ఉంది. ఆడది అబల కాదు, ఆమెను అబలగా చూసే ఆలోచనలే అసలైన బలహీనత. ఆడపిల్ల పుట్టడం నేరం కాదు, ఆమెను వదిలేయడమే నేరం. ఇకనైనా మారుతుందా మన సమాజం? ఇంకెన్ని పసిపాపల రోదనలు మన మనస్సాక్షిని కదిలించాలి? ఇది కేవలం ఒక గ్రామ కథ కాదు, మనందరి బాధ్యత.